ప్రభుత్వ ఉద్యోగం అంటే పట్టించుకునేవారు ఉండరు. ఇష్టం వచ్చినప్పుడు వస్తాం, ఇష్టం వచ్చినప్పుడు పోతాం, మమ్మల్ని అనేవారు ఎవరు? సమయపాలన పాటించరా అని నిలదీస్తే కలెక్టర్తో మీటింగ్లో ఉన్నాం, ఆర్డీఓతో మీటింగ్లో ఉన్నాం అంటూ తప్పించుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో తహసీల్దార్ మండల పరిషత్ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది పనితీరు ఇష్టారాజ్యంగా మారింది. సమయపాలన పాటించకుండా తమ చిత్తానుసారంగా విధులకు వస్తున్నారు. దీంతో కార్యాలయాల్లో జవాబుదారీతనం లేకపోవడంతో గ్రామాల నుండి వచ్చే ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. బాధ్యతతో వ్యవహరించాల్సిన మండల స్థాయి అధికారులు ఇదంతా తమకేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. దీనికి తోడు స్థానిక సంస్థలు, ప్రజాప్రతినిధులు లేకపోవడంతో వీరి పనితీరుపై అడిగేవారే లేకుండా అయ్యారు. అధికారుల తీరుతో చిన్న పనికి రోజుల తరబడి తహసీల్దార్, మండల పరిషత్ కార్యాలయాలకు తిరగాల్సి వస్తుందని ప్రజలు వాపోతున్నారు. ఇటీవల జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కలిసి అధికారులకు, సిబ్బందికి జవాబుదారీతనంపై స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఇవన్నీ తమకేమీ పట్టనట్లుగా అధికారుల తీరు స్పష్టం చేస్తుంది. మండల కార్యాలయంలో పనిచేసే తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంపీఓ, ఉప తహసీల్దార్లో తమ విధుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. వీరి కారణంగా కొందరు సిబ్బంది సైతం వేళాపాళా లేకుండా విధులకు వస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఉపాధి హామీ, ఐకేపీ, ఐసీడీఎస్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సైతం మండల పరిషత్ కార్యాలయంలో తమ రోజువారీ పర్యటన వివరాలు నమోదు చేసి గ్రామాలకు వెళ్లాల్సి ఉండగా ఇవేమీ ప్రస్తుతం అమలు కావడం లేదు. రోజుల తరబడి కార్యాలయాలకు రాకుండా అడిగేవారు లేకపోవడంతో మండలంలో పాలన తీసికట్టుగా మారింది. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పలుమార్లు అధికారులకు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ వారి పనితీరులో ఏమాత్రం మార్పు కనబడడం లేదు. అధికారుల్లో జవాబుదారీతనం పెంచి ప్రజల సమస్యలను పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు.
మాది వడ్డేపల్లి గ్రామం అయ్యా. నా పేరు శ్రీనివాసరావు. ఈ రోజు ఈ పని అమ్మాలతో పని ఉంటే రోజు తిరుగుతున్నాం. ఎప్పుడు చూసినా అలా పది పదిన్నర పదకొండు గంటల దాకా ఎవరు రావట్లేదు. కూర్చొని కూర్చొని ఎన్నో రోజులు వాపసు వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు కూర్చున్న తాత్కాలిక కూర్చున్న సర్వేర్ కోసం కూర్చున్నాం. ఆయన కూడా ఇప్పుడు దాకా రాలే. ఆఫీస్ అంతా ఖాళీ ఉన్నది. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలని చూస్తున్నాం. ఇలా ఎన్ని రోజులు నడాలి? ఇప్పుడు దాకా ఎప్పుడు దాకా ఇట్లా భరాంచాలి?
మాది ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామం. ఎడపల్లి మండలం మండల ఆఫీస్ కాడికి వచ్చి పదకొండు గంటలు అవుతుంది. పొద్దు- పొద్దుగాల పది గంట తొమ్మిది గంటలకు వచ్చి ఇప్పుడు పదకొండు గంటల పదకొండు గంటల టైం అవుతుంది. ఇప్పటిదాకా ప్రజలు అందరూ జనాలు వచ్చి అలా పనుల కోసం వచ్చినా కానీ ఒక ఆఫీసర్లు రెస్పాన్స్ అనేది ఏమి ఇవ్వకుండా ఇప్పటిదాకా ఆఫీస్లో ఒక్కడు కూడా లేరు. మాకు తెలియ తెలిసే వాళ్ళు తెలుసుకోవాలనేది కూడా ఆఫీస్లో ఒక్కళ్ళు కూడా లేరు. ఇక ఏ పనులు చేద్దామన్నా కానీ ఇక ఇట్లా ఎవరికి ఏం చెప్పకుండా ఏ ఆఫీసర్లు ఎప్పుడు వస్తుండ్రో, ఏ పనులు ఎట్లు ఎప్పుడు చేస్తారో కూడా మాకు సమాచారం తెలుస్తలేదు.
స్టాఫ్ ఎందుకు లేట్ వస్తున్నారు సార్? టైమింగ్స్ ఏంటి?
Timings ten thirty to five మన టైమింగ్స్. ఇక ఆర్ఐ సర్వేర్ ఉండేసి వాళ్ళు ఫీల్డ్ మీద వెళ్తారు. డిటి మేడం గారు ఈరోజు కొంచెం ఆ ధరణి ఫైల్స్ ఇష్యూ మీద కలెక్టరేట్కి వెళ్ళారు నిన్న, ఆ ఫైల్స్ తీసుకురావాలని. ఇంకా మిగతా మన జూనియర్ అసిస్టెంట్, వీళ్ళ అటెండర్, తర్వాత రికార్డ్ అసిస్టెంట్ అయితే ఇక టైంలో వస్తున్నారు. బట్ మనకు టెన్ థర్టీ టు ఫైవ్. లేదు, మనం ఇట్లాంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకి మనకు మన లెవెల్లో ఒక మెమోస్ కూడా ఇష్యూ చేస్తాం. మేడం కూడా వాళ్ళు కఠిన చర్య కోసం రికమెండ్ చేస్తాం హైయర్ ఆఫీసర్.
ఈరోజు లేట్ వచ్చింది సార్, వాళ్ళ మీద వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు?
లేట్ అంటే వాళ్ళు కొన్ని, అంటే ఇప్పుడు ఆర్ఐ చెప్పారు కదా ఇంతకుముందు పంచనామాకి వెళ్ళినామని, ధరణి ఫైల్స్ మీద కొన్ని పంచనామా చేయడానికి.
మిగతా స్టా office staff sir?
Office staff వచ్చారంటారు కదా, ఇందాక వచ్చారు office staff. Junior assistant, attender వచ్చారంటారు కదా మా వాళ్ళు. ఇదే వీళ్ళు ఫీల్డ్ స్టాఫ్ ఉంటేనే కొంచెం విలేజ్
దాన్ని పిల్లలు ఎవరెవరు సార్?
ఉం?
ఎవరెవరు?
సుమలతను అన్న అన్నపూర్ణ లీవు. మా జూనియర్ అసిస్టెంట్ అభిషేక్ పర్మిషన్ తీసుకొని వాళ్ళ పెద్దనాన్న కొద్దిగా బాగాలేదు, సీరియస్ ఉందని.
టైమింగ్స్ ఏంటి సార్ ఆఫీస్ టైమింగ్స్ ఏంటి?
ఉం? పదిన్నర పదిన్నర నుంచి నాలుగు ఐదు వరకు.